జై ఆంధ్రప్రదేశ్ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు ఒకసారి ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డును మా మీద అన్యాయంగా లాఠీచార్జ్ పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీచార్జ్ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టి అమ్మ బిడ్డలు కాబట్టి ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే ఒక అవకాశం ఇచ్చింది అమ్మ ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమని ఆయన ఎప్పటికీ మారక ఈ ఐదు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది ఈరోజు ఐదు కోట్ల ఆంధ్రుల ద్వారా పోటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇంకా రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుట్టమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము గాలి నడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి ఈ చీర సార సమర్పిస్తున్నాము కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయపు జై దుర్గా జై దుర్గా జై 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 అమరావతి జై జై దుర్గా ఈరోజు అమ్మవారికి మేము చీరాసారతో బయలుదేరామండి ఎందుకనంటే ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక దుష్ట పరిపాలన సాగిందండి ఈ దుష్ట పరిపాలన వల్ల మూడు రాజధానుల అమరావతి రైతులు భూమిలిచ్చిన రైతులు ఎంతో ఇబ్బందులు పెట్టి రాక్షస క్రీడలు ఆడారండి మేము ఈ ఈ రాక్షస ప్రభుత్వం తట్టుకోలేక అమ్మవారికి మా మరో చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానుల రైతుల మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు దిగిపోయిన రోజు ఈ అమరావతికి మంచి రోజులు వచ్చిన రోజు రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్లీ ఆ ఇంద్రకీలా కాలు నడకతో పంగళ్ళు చేసుకొని చిరాసారాలతో బయలుదేరదామని రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని కంపెనీలు రావాలని రాష్ట్రం సుఖశాంతలతో ప్రజలందరూ వర్తిల్లాలని మేము అనుకున్నామండి ఈ రోజు అందుకని ఈ మొక్కలు తెచ్చుకోవడానికి కాలినడకన ప్రతి ఒక్కళ్ళు అన్ని గ్రామాలు ఇరవై తొమ్మిది గ్రామాలు మహిళలు రైతులు బయలుదేరామండి ఇప్పటి ఈ మొక్కు తీర్చుకోగలుగుతున్నాము దీనికి అవకాశం నుంచి రాష్ట్రంలో ప్రజలందరూ గెలిపించి ఎన్డీఏ కూటమి గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలియజేసుకున్నాం జైదుర్గా

కాబట్టి మా సమస్య తీర్చే వాళ్ళు ఎవరు లేరని చెప్పి రైతులంతా మేము కలిసి అమ్మకు విన్నవించుకున్నాం మా బాధనని వెళ్తుంటున్న సమయంలో ఇక్కడే ఇక్కడే ఒక దుర్ఘటన అనమాట పోలీసులు అన్యాయంగా మేము ఏ తప్పు చేయకపోయినా మా మీద అన్యాయంగా చార్జ్ చేసి మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం కాబట్టి అమ్మ చూసిందూనే ఉంది పైకి పైన ఉండి చూస్తూనే ఉంది ఒక అవకాశం ఇచ్చింది తన బిడ్డ అనుకొని ఐదేళ్లలో మారిందే లేదు ఆయన కనీసం ఐదేళ్లగా మేము మా గోడు ఇంత చెప్పుకోవాలనుకున్నా కూడా ఆయన అసలు మారిందే లేదు కాబట్టి అమ్మే ఐదు కోట్ల ఆంధ్ర ద్వారా బుద్ధి చెప్పింది నిజం గెలిచింది ఈరోజు ప్రజాస్వామ్యం నిలిచింది రాజ్యాంగాన్ని కాపాడుకున్న ఐదు కోట్ల ఆంధ్రకి ప్రతి ఒక్క రైతు కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే వీరందరికీ ఆ అవకాశం కల్పించినటువంటి అమ్మ కూడా ఓటు వేయాలి అనే ఆలోచన అమ్మ కల్పించింది కాబట్టి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టింది వైసీపీ ప్రభుత్వం కాబట్టి అమ్మ పైనుండి చూసుకుంది ఈరోజు నిజం గెలిచింది ఎవరు ఏ తప్పు చేసినా తప్పక శిక్షింపబడతారనేది వైసీపీ ప్రభుత్వం చూసిన తెలుసుకోవాలి ఎందుకంటే ఎంత రైతులని కాకుండా అన్ని వర్గాల వారిని ఎంత దమనకాన చేసిందో ఎవరు గొంతెత్తి ప్రశ్నిస్తే వారిని నడిచివేయాలని చెప్పి చూసింది ఎంత అమానుషంగా మా రక్తాన్ని కళ్ళ చూసిందో ఈరోజు అమ్మకి తెలుసు కాబట్టి అమ్మ బుద్ధి చెప్పింది మేము కూడా మా శక్తి కొలది అమ్మవారికి చీర సారా సమర్పించి కృతజ్ఞతలు తెలియజేసుకొని వద్దామని ఈరోజు ఖాళీ అడకన ఇంద్రకీలాద్రి అమ్మ దగ్గరికి బయలుదేరాం మా యాత్ర విజయవంతంగా సక్సెస్ చేయాలని అమ్మ అమ్మని కోరుకుంటాం అలాగే ఇక్కడ ఎంత దారుణంగా మహిళల్ని హింసించి ఏ విధంగా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి వెళ్తుంటే మా యొక్క మొక్కులను తీర్చుకోవడానికి వెళ్తుంటే ఆ ఉద్యమంలో పోలీసులు కొనసాగించినటువంటి దమనకాండ చాలా దయనీయమైంది కానీ ఆ తల్లి ఎప్పటికైనా ధర్మము ఆ ధర్మంపై విజయం సాధించింది న్యాయం అన్యాయంపై విజయం సాధించింది ఈరోజు దుర్మార్గంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి దమనకాండ గత ప్రభుత్వం చేసినటువంటి దమనకాండని నిరసిస్తూ రాష్ట్ర ప్రజలందరూ ఐదు కోట్ల మంది ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పిచ్చి అమరావతి మనకి రాజధానిగా ఉండాలి దీన్ని వర్దిల్లాలి అని తెలియజేసినందుకు ఏ విధంగా అయితే అమ్మవారు మనకి రక్షణగా నిలిచి ఆ రోజు మమ్మల్ని కాపాడిందో మళ్ళీ ఈ ఈ రాష్ట్రాన్ని ఈ రాజధానిని కాపాడింది కాబట్టి ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞత పూర్వకంగా ఆ చల్లని తల్లి యొక్క దయ మా ఎందు ఎల్లప్పుడూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ పాదయాత్రగా ఇంద్రకీలాద్రికి చేరుకోబోతున్నాం తప్పనిసరిగా ఇది రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగబోతుంది రాబోయే రోజుల్లో జై అమరావతి జై దుర్గా सुठा सु